విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల సంఘంపై చేసిన తప్పుడు ఫిర్యాదులను వెంటనే వెనక్కి తీసుకోవాలి అంటూ ఏలేశ్వరం హనుమాన్ సెంటర్ వద్ద ధర్నా నిర్వహించారు కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికులపై చేసిన తప్పుడు ఆరోపణలను వెంటనే వెనక్కి తీసుకోవాలి అని సంఘం నాయకులు నందకూరి నాగ శంకర్ గెద్ద శ్రీను గెద్ద అప్పన్న ధనేడి చిన్న మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల సంఘానికి కమ్యూనిటీ హాల్ నిమిత్తం స్థలం కేటాయించి ఇచ్చారని ఇచ్చిన వారే ఇప్పుడు వ్యతిరేకంగా మాపై ఫిర్యాదులు చేయడం హాస్యాస్పదంగా ఉందని మాపై చేసిన తప్పుడు ఆరోపణలన్నీ వెనక్కి తీసుకోవాలి అని లేదంటే తీవ్ర స్థాయిలో ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నందుకూరి నాగశంకర్ ధనేటి చిన్న పలికిల శ్రీను శెట్టి రాము గెద్ద శ్రీను కర్రోతు మన్నయ్య గెద్ద అప్పన్న కిలాడి శ్రీను కాకాడ రాజు భోనుమతి శ్రీను పెద్ద ఎత్తున తాపి పని వారు సంఘం వారు తదితరులు పాల్గొన్నారు లోన్లు మనిషికి వెయ్యి రెండు వేల ఐదు వేలు ఎవరు చూసినట్టు వేసి మేము బోన్లు పెట్టుకున్నాం ఇంకా వరకు స్టార్ట్ చేయలేదు స్టార్ట్ చేద్దాం మాకు కమిటీ వాళ్ళు కూడా నిర్ణయిస్తాను లోన్ ఇచ్చి ఆ లోన్ కూడా మాకు ఏం కాదు సంబంధం చెప్పకండి మేము దళితులు అని చెప్పేసి మీ అక్రమంగా నిర్ణయిస్తున్నారు అని బిల్లింగ్ కట్టుకొని చూపించారు ప్రతి నాయకుడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు అది మీ ఎక్కడ కట్టితే మాకు చూపించాలి మేము దళితులం కదా మాకు దొంగతనం కెళ్ళాము ఆ దొంగతనం ఎక్కడ చేస్తామో మాకు చూపించండి అంతేకానీ మీరు పేపర్కి ఇచ్చి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయి అన్ని దగ్గరకి ఇచ్చారు అది ఎక్కడ కట్టాము ప్రతి నాయకులు మాకు చూపించాలి మీరు చూపించిన స్థలంలోనే మేము నేను నిర్ణయించుకున్నాం మీరే చూపించిన స్థలం ఆ స్థలం మీరు నిర్ణయించలేదు బిల్డింగ్ కడుక్కన్నారు పవన్స్ కడుక్కన్నారు మాకు ఇంకా స్వామి చాలుగా మా డబ్బులు పొగేసుకున్నాం రూపాయలు పోగొట్టుకున్నాం మాకు ఒక కంపెనీ కట్టిస్తున్నాం ఒక ఆయన ఓ మూడు లక్షల రూపాయలు ఇస్తున్నాడు ఆమె ఇచ్చారు మా దగ్గర వీడియోలు ఉన్నాయి ఫోటోలు ఉన్నాయి దానికి సంబంధించినందుకు మేము చూస్తాం దీనికి సంబంధించి మమ్మల్ని ఎక్కడ పెట్టారు అదే సెంటర్ ప్రతి ఆఫీస్కి వెళ్ళి మేము చేసిన తప్పు అని వాళ్ళు నిర్మించుకొని మా తప్పు మేము తెలుసుకోవాలని చెప్పి మా స్థలం మాకు ఇప్పించండి అక్కడ ఇప్పిందరూ ఎక్కడ ఇప్పించారు మాకు అనంతరం కానీ మీరు అన్న మాట మీరు ఓ ఉన్నాం ప్రతి దిక్కులకి ప్రతి మీటింగ్ రమ్మంటే వెళ్ళాం అంటే ఎంతమంది మీటింగ్ వెళ్ళి మా ముద్ద వేస్తే వాడుకోవడం చూశారు అందరు నాయకులు ఆ వాడుకున్నది ఏంటి మాకు తెలియాలి మేము దౌర్జన్యం ఎలా చేస్తాను ఆ వాడుకున్నది ప్రతి దిక్కులు కూడా మాకు రావాలి అది నాకు న్యాయం చేయాలి ఈ న్యాయనికి వెళ్ళా పోతామంటే జిల్లా స్థాయికి కాదు స్థాయిలో మీకు పరిగెడతాం ఎంత దూరంలోనే వెళ్తాం ఆ కంప్లైంట్ ఇచ్చి మాకు సమాధానం చెప్పాలి ఎంతవరకు ఇక్కడ తీసుకున్న కంప్లైంట్ మాకు ఎంత వచ్చి మాకు ద్వారీ చెప్పాలి ప్రతి ఒక్కరు చెప్పాల్సిందే మీ అక్రమ మీరు చూపించారు మీరు వెళ్ళాం దీన్ని మట్టికి స్థాయిలో లెక్క యజ్ఞం చేసి ఎక్కడైనా వెళ్తాం దీనికోసం ఎంత మా దగ్గర ఉన్న డబ్బులు లేకుండా అప్పులు చేయించారు మీరు పరిగెడుతుంది మీరు తప్పు చేయలేదు ఆ తప్పు ఎక్కడ చేసి మీరు నిరూపించండి భవన నిర్మాణ కార్మిక సంఘం వైలేశ్వరం గత ప్రభుత్వంలో మాకు జగన్మోహన్ గత ప్రభుత్వం వాళ్ళు మాకు సైట్ నిర్ణయించారండి నిర్ణయించి ఇవ్వడం జరిగింది ఇచ్చినట్టు ఇచ్చి మా మీద ఫిర్యాదు చేశారని ఇప్పుడు ఈ ప్రభుత్వంలోని చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి ఎండిఓ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టారు మేము వీళ్ళ దళాలు దళాలులు అని దొంగలుగా చిత్రీకరించారండి మమ్మల్ని దీనికి సంబంధించి గట్టిగా మేమందరం ఈ ధర్నా చేయడం జరుగుతుందండి గతంలో ఈ స్థలం వాళ్ళే ఇచ్చారండి మాకు వాళ్ళే ఇచ్చి ఇప్పుడు వాళ్ళే లాక్కుంటున్నారో దీనికి సంబంధించి వాళ్ళే ఇచ్చే స్థలం వాళ్ళే ఇచ్చి వాళ్ళే వెనక్కి తీసుకుంటున్నారు తీసుకుని దీనికి సంబంధించి మేము గట్టిగా వాళ్ళే మాకు ఈ స్థలాన్ని అప్పగించాలని మేము కోరుచున్నాం ముందుగా ఈరోజు బలనే కారణం ఉందండి గత ఏళ్ళు నాయకులు వైసీపీ నాయకులు మమ్మల్ని ఫోటోలు ఇప్పుకొని మా పంట స్థలమని మన జగన్ భవన్లో ఓ పండు స్థాయి చూపించారు వాళ్ళే చూపించారు సాక్షిత ఉన్నారంటే వాళ్ళ వేడు అన్నీ ఉన్నాయి ఈ రోజున మేము అక్రమంగా ఆ కట్టెసి ఆడవాళ్ళు అమరావతి కంటర్స్కి వాళ్ళే వెళ్ళి నియవరించండి మరి ఇది ఏ రకంగా సబ్జెక్ట్ అనేసి మాకు అర్థమవుతుందండి ఈ మిల్లి మీరు ఏమి నోట్ ఇచ్చారో ఆ మెల్లి మీరు వెనక్కి తీసుకోండి తీసుకుపోతే రాబో రోజుల్లో మీరు చాలా గట్టిగా మేము పగలగా జిల్లాలని కూడా మాకు ఊనెలు ఉన్నాయండి జనా స్థాయిలో రాస్థాయిలో మాకు ఊనే చూపిస్తుంటాం మేము వీళ్ళు ఈ వెనక తీసుకొని ఏమన్నారో మిల్ల అక్కడే మాకు స్థానం ఇప్పించి అక్కడే మాకు బిల్లు కట్టేలా ప్రయత్నించారండి వీళ్ళే ఇది కూడా కనుక